Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మనుషులతో. ఇదిగోనండి బ్రహ్మ కమలాలు వికసించాయండి. ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఇదిగో బకెట్లో ఎంత పెద్దగా కనబడుతుందో ఒక్కసారి గమనించండి. చాలా పెద్ద సైజులో వచ్చిందండి ఈ ఫ్లవర్ మట్టు. ఇదిగోనండి. ఎంత బాగా కనబడుతుంది చూడండి. ఇదిగో ఇక్కడ కూడా కొన్ని వికసించాయండి. ఇదిగో చాలా పెద్దగా వచ్చినాయండి ఫ్లవర్స్ మట్టుకు. ఇదిగో అది ఇంకా విప్పలేదండి, విప్పుతుంది ఇది. వావ్, చాలా బాగా అనిపిస్తుందండి. ఇదిగో ఫ్లవర్స్. ఇదిగో చెట్ల లోపల ఉందండి చూడండి. ఇదిగో వావ్, ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో ఇంకా పైన గార్డెన్లో కూడా చాలా ఉన్నాయండి. టెర్రస్ గార్డెన్లో కూడా చాలా పువ్వులు పూసినాయండి. వీటిని అన్నిటినీ ఇంకో హాఫ్ అన్ అవర్లో అన్నిటినీ తివ్వాలండి చెట్టు నుండి తీసి. అన్నిటినీ జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే మనము రేపు మళ్ళీ దేవుడికి పెట్టుకోవడానికి అని వస్తాయండి. ఈ పుష్పం చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ పువ్వులు పూసాక చూపించాలని చెప్పేసి వీడియో తీశానండి. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగా కనబడుతున్నాయండి. ఇలా చూడడం గురించి నేను ఇలా బ్రహ్మకమలాలు అన్నీ పెట్టానండి టెర్రస్ గార్డెన్లో, ఇక్కడ ఇంటి దగ్గర. ఎంత సుగంధ పరిమళాలండి, ఇట్లా సెంట్ సెంట్లా వస్తుందండి. మొగలి పూల స్మెల్ వస్తుంది చూడండి, సేమ్ అలాగే అంత బాగా వస్తుందండి సువాసన. చాలా హ్యాపీగా ఉందండి. ఒక మొక్క పెంచడంలోనే ఎంతో అద్భుతంగా ఉంటుంది మనకి. కానీ ఇన్ని మొక్కల్ని పెంచాను, ఇన్ని మొక్కలకి ఇలా పువ్వులన్నీ కాస్తూ ఉంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందండి. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇదిగో ఎంత ఇంత పెద్దగా వచ్చాయండి. ఫస్ట్ టైం అండి, మరి చాలా పెద్దగా వచ్చిందండి ఫ్లవర్ అవుతే. ఇదిగో ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.